గుంటూరులోని ఓ ఆస్పత్రిలో డాక్టర్ నిర్లక్ష్యం ఆపరేషన్ కారణంగా తమ కుమారుణ్ణి కోల్పోయామని ఓ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది సోమవారం కలెక్టరేట్ ఎస్సీ సమర్పించారు టీవీ ప్రకటనల ద్వారా మోసపోయామని ఇలాంటి అబద్ధపు డాక్టర్లని కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని అధికారులను ఆమె వేడుకున్నారు తెలిసి తెలియదు మా బాటని చేస్తున్నారు దయచేసి మాకు న్యాయం చేయండి కలెక్టర్ దగ్గర వచ్చి పెట్టుకున్నాం కలెక్టర్ సార్ ఆయన కమిషన్ సార్ ఆయన ఎస్పీ దగ్గరికి పంపించారు ఆ సార్ డిఎస్పీ దగ్గరికి పంపించారు ఈ సార్ని వచ్చి కలిసాము కలిస్తామ్మా నీకు న్యాయం చేస్తానమ్మా మీ బిడ్డకి జరిగిన న్యాయం కట్టుకున్న చూస్తానమ్మా నాకు మాట ఇచ్చారు అసలు సార్ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళైనా పోలీసు వాళ్ళైనా కలెక్టర్ గారైనా అయినా మా లాంటి నిరుపేదలకు ఇలా జరగకుండా చూడంటే సార్ నీకు లేక నువ్వు కోరుకునేది అబద్ధపు డాక్టర్ ఉంది అబద్ధపు వాళ్ళని వాళ్ళ తప్పులు ఇచ్చేదానికి మోసపోయింది మా లాంటి ప్రేమ ప్రజలకు అని అని జరగకుండా చాలు నా బిడ్డ ముప్పై ఐదు సంవత్సరాల బిడ్డ చేతికి వచ్చిన మీరు మంత్రి గారిని కలుస్తారని తెలుస్తుంది మరి మంత్రి గారి దగ్గర ఎప్పుడు వెళ్ళబోతున్నారు నాకు న్యాయం కావాలి నా ఆత్మశాంతి కావాలి ఈ వయసులో యాభై ఆరు సంవత్సరాలు నాకు నా కొత్త ఒక సంవత్సరం ఈ వయసులో మేము ఇంత నడకం అనిపిస్తున్నాం మంత్రిగా ఉండే కాసారి ఎవరిని కలవ మమ్మల్ని కలుస్తాము నాకు న్యాయం జరిగినంత వరకు నాకు ఆత్మశాంతి జరిగినంత వరకు నేను ఓటుకు పెట్టనండి ఒక సామాన్య నాడు మనిషి కుటుంబంలో నుంచి బయటకు రాని దాన్ని నాకు చదువు కూడా ఎక్కువ లేదు కానీ నా బిడ్డకి న్యాయం కావాలి నాకు నా లాంటి తల్లిదండ్రులు మోసకూడదు ఇలాంటి అబద్ధపు డాక్టర్లు ఉండకూడదు వాళ్ళ శిక్ష జరగా శిక్ష పడాలి న్యాయం జరగాలి సార్ నేను కోరుకునే కానీ కానీ టీవీ ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ప్రోత్సహించకూడదు సార్ వాళ్ళకి చేత అయితే మా లాంటి పేద తల్లిదండ్రులకు అబద్ధప డాక్టర్లకి వాళ్ళ మోస వాళ్ళు వేసే డబ్బుల కోసం మోసపోకుండా ఉంటే సార్ వాడుకోవడం మాకు న్యాయం చేయాలి సార్ మేము ఎవరినైనా కలుస్తాం సార్ నా పెద్దకు ఆత్మశాంతి జరిగిన దాకా మాకు మనోయాజి తగ్గినాకా నేను తిరుగుతాను సార్ నేను పోరాడతాను